Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు అండి మన మొక్కలకి మంచి లిక్విడ్, మన మొక్కలకి ప్లస్ మన ఎర్త్ వామ్స్కి కూడా మంచి ఫుడ్ అండి. ఫుడ్ ఫర్టిలైజరు చాలా బలంగా ఉంటాయండి మొక్కలు మాత్రం, హెల్తీగా ఉంటాయి, బాగుంటాయి. చూద్దాం అదేంటో. ముందు అంతకంటే ముందు మన తోట ఎండాకాలం సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో అసలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఈ సమ్మర్లో మంచిగా ఇట్లాంటి లిక్విడ్లు ఇస్తేనే ఇవి కొంచెం బాగుంటాయండి, గ్రీన్గా ఉంటుంది మన తోట, హెల్తీగా కాయలు కూడా తొందరగా ఎదుగుతాయి. లేకపోతే ఎండిపోయినట్టుగా ఎండలు ఎట్లా ఉన్నాయండి అసలు, అదిరిపోతుంది ఎండ అయితే మాత్రం. ఉదయం 10 గంటలకే ఫుల్ ఎండ ఉంటుంది. ఎండలకు తట్టుకోవాలంటే మాత్రం అండి ముందు ఫర్టిలైజర్స్ మాత్రం ఏదో ఒకటి ఇచ్చేస్తూనే ఉండాలి. మనం ఇస్తుంటేనే అవి కొంచెం బాగుంటాయి, హెల్తీగా ఉంటాయి. లేకపోతే అవి బలం లేక ఈ ఎండకు తట్టుకోలేక, బలం మనం ఫర్టిలైజర్స్ ఎన్ని ఇచ్చినా కూడా మామూలుగా ఎరువులు ఇస్తే కన్నా ఈ ఫర్టిలైజర్లు ఇస్తేనే మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయండి, తొందరగా మొక్కలు బాగుంటాయి. ఈ సమ్మర్లో మాత్రం కంపల్సరీ ఫర్టిలైజర్లే ఇచ్చుకోవాలి ఎక్కువ. మన దగ్గర ఉండే కుండీలు కూడా చిన్న చిన్నగా ఉంటాయి కదా, అందుట్లో ఎరువులకి ఇచ్చేదానికన్నా మనం ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటే చాలా బాగుంటాయి. మన మొక్కలు చూడండి, పూల మొక్కలు మాత్రం సూపర్గా ఉంటాయండి ఇప్పుడు. ఇంకా ఈ వచ్చే నెల వరకు కూడా బాగుంటాయి అసలు. ఎందుకంటే లిక్విడ్లు బాగా ఇస్తాం కదా సమ్మర్లో, వీటికి బాగా పూలకు మాత్రం భలే ఉంటుంది అసలు, చక్కగా పూస్తాయి. గోరింట పూలు చూడండి, సమ్మర్లో కూడా అందుట్లో బడి మొలిసింది తట్టింది, ఎంత చక్కగా పూస్తుందో. ఇవన్నీ పేపర్ ఫ్లవర్స్ అండి, అన్నీ ఓ పక్కకి వేసారన్నమాట. ఆ పక్క నుంచి కోతులు లాగేస్తాయండి, ఇవి పెట్టినా ఉన్నాయి, అందుకని అవి అయితే గుచ్చుకుంటాయని చెప్పేసి. చూడండి ఇప్పుడు మనం ఇచ్చే ఫెర్టిలైజరు పేడండి, ఒక 2-3 కిలోలు ఉంటుందేమో, మరి ఎంత అన్నది తూకం అయితే లేదు కానీ 3 కిలోలు ఉంటుంది అనుకుంటాను ఒక కవర్లో పచ్చి పేడ. అంటే ఇప్పుడు కాదు, నిన్న తీసుకొచ్చిన పేడ, ఒకరోజు ముందుది తీసుకొచ్చి పెట్టాను నైటు. విజయ పేడలో చేయి పెట్టొచ్చా అంటే పెట్టేనా అంటుంది. అంటే ఏముంటుంది పేడలో చేయి పెట్టాను, పేడకేమవుతుంది అసలు.
శనగపిండి వేసామండి. ఒక 100 గ్రాములు 150 గ్రాములు అంత ఉంటుంది శనగపిండి. ఒక 150 200 గ్రాములు నీమ్ కేక్ అండి. ఇది అసలు నీమ్ కేక్ మంచిగా కరిగిపోద్దండి అందులో. ఇప్పుడు నీమ్ కేక్ కనుక వేసుకుంటే మనం ఏ ఫెర్టిలైజర్లోనైనా కొంచెం వేసుకోవచ్చు అండి. వేసుకుంటే ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో ఏం చేస్తాం మనం, ఎప్పుడైనా మొత్తం మంచిగా వేస్తాం, ఏదో ఒక చెత్త ఆకులు అన్నీ వేస్తాం కదా, వాటి కింద ఏమైనా చేరొచ్చు, చీమలు చేరతాయి, పురుగులు చేరతాయి. అందుకని చెప్పేసి దేంట్లోనైనా మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకున్నప్పుడు కొంచెం కనుక నీమ్ కేక్ వేసుకుంటే చాలా మంచిదండి. అసలు మొక్కకి బలము, ఈ పురుగులు అవి కూడా తొందరగా రాకుండా ఉంటాయి. ఈ పేడ కూడా ఇప్పుడు మాది ఈ పేడ ఫర్టిలైజర్ కాబట్టి నేను కొంచెం ఎక్కువే ఇచ్చాను, ఎందుకంటే అసలు స్మెల్ అనేది రాదండి. ఇంకా బెల్లము కొంచెం బెల్లం వేసాం కాబట్టి ఇంకా అసలు స్మెల్ ఉండదు మనకి. ఇదండి నేను ఇంతకుముందు కూడా చేశాను, నెల 15 రోజులు 2 నెలలు అయినా కూడా దగ్గర దగ్గర అసలు ఇంకా ఉన్న కొంది అదంతా వేసాం కదా, కరిగి మంచి చిక్కదనం వచ్చేసిద్దండి. మనం ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు దీన్ని, స్మెల్ కాదు కదా ఏముండదు. కాకపోతే కొంచెం నీడలో పెట్టుకోవాలి సమ్మర్లో. అసలు ఎంత కొంచెం స్మెల్ అనేది రాదండి బెల్లము శనగపిండి మనం నీమ్ కేక్ వేయటానా. మొత్తం బాగా కలపాలండి. అవి ఉండలు ఉండలు ఉంది కదా, బాగా కలిపితే ఏమైందంటే తొందరగా కరిగిపోద్ది. నిండా పట్టేసామండి ఇప్పుడు నీళ్ళు. దీన్ని నిండా పట్టేసండి మనం మంచిగా ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం కలుపుతుంటే ఆ పేడ లాంటి చిన్న చిన్న బాల్స్ లాగా ఉంటుంది కదా, అంతా కరిగిపోతుంది. నీమ్ కేక్ కూడా మంచిగా కరిగిద్ది. ఇప్పుడు దాని మీద ఒక బోర్లు ఇచ్చేసి బస్తా కప్పి కొంచెం సెమీ షేడ్ లాంటిది ఉంటే అక్కడ దాని కింద పెట్టేసుకుంటే గోనె కప్పామండి, ఎక్కువ నీడ లేదని మాకు. ఇంకా వారం రోజుల తర్వాత మళ్ళీ దీన్ని మనం బయటికి తీస్తాం. అదిగోండి చూడండి, పైకి నీళ్ళు కట్టింది. అసలు ఎంత చిక్కగా అయిపోతుందోనండి అసలు. ఇది స్మెల్ ఏమీ లేదు. విజయాకి భయం, అమ్మ వాసన వచ్చిద్దేమో వదినమ్మ, అసలు పేడ అంటేనే కొంచెం వాసన వచ్చిద్ది వాసన వచ్చిద్ది అంటది అది. ఇప్పుడు చూసి అంటుంది ఏంటి వదినమ్మ అసలు కొంచెం కూడా స్మెల్ లేదేంటి ఇది ఎంత మంచిగా ఉందంట. ఉండదు అసలు స్మెల్, బెల్లం వేసింది శనగపిండి బెల్లం, ఎందుకు స్మెల్ ఉంటుంది అసలు? అసలు ఆ పేడ స్మెల్లే లేదండి అసలు అందుట్లో ఏ మాత్రం కూడా. ఆ పేడ అంటే చెప్తే తప్పితే అసలు తెలవనట్టుంది అసలు ఆ వాసన.
చిక్కగా అయిపోద్దిలే కానీ కొంచెం చిక్కగానే పోసుకోవాలండి. మరి అంటే మనం వేయటాన్ని అట్లా పేడ అంతే చిక్కగా అయిపోద్ది ఎందుకో మరి. అన్నిటికీ నింపేస్తాం. 5 బకెట్లు పెట్టుకున్నాం అక్కడ ముందు. ఇది 2-3 సార్లకు వచ్చిందండి మాకు, ఒకసారికి అయిపోదు. కొన్ని కొన్ని చెట్లకేమో కొంచెం బాగా పలసగా చేస్తాం. మనం చూసుకోవటమేనండి, ఏముండదు అక్కడ. మనకి హార్డ్గా అనిపిస్తే వాటర్ కలుపుకోవటమే. మన అస్తమానం ఇచ్చే వాళ్ళకి మనకి లెక్కలు కొలతలు అంత అవసరమే ఉండదు అసలు. చూస్తాం కదా మనం ఎంత ఎట్లా వేస్తే ఏమైతాయి చెట్లు అనేది మనకు తెలుస్తుంది కాబట్టి. అది చిక్కగా కలిసిపోయింది కాబట్టి అట్లా చిక్కగా అనిపిస్తుంది. కింద పడకుండా పోయేవే అంటే ఇదేమో సగం కింద పోస్తుంది. ఇది కాడతో పట్టుకుంటే ఎవరన్నా పోకుండా ఉంటుంది. ఏంటి నీళ్ళు లేవా ఏంటి సన్నగా వస్తుంది. ఇప్పుడు మొత్తం బకెట్లకు కూడా నిండా పట్టేసుకుందామండి. హెల్తీగా పోసాం కదా, మొత్తం పట్టేసి చూడండి ఇంకా అట్లుంది. ఇంకా అట్లుంటే చాలండి. నేను కొంచెం చిక్కగా ఉందని నీళ్ళు పట్టమన్నా కొంచెం మొత్తానికి పట్టేసింది. మనకు ఆ క్వాంటిటీ ఉంటే సరిపోతుందండి. మొక్కలకి ఇచ్చేస్తాను, అన్నిటికి ఇచ్చుకోవచ్చండి. ఈ మొక్క ఆ మొక్క అని ఏం లేదు. మనం ఇప్పుడు నీమ్ కేక్ వేసినాం కాబట్టి అసలు భయపడాల్సిన అవసరమే లేదు. మనం ఇప్పుడు దీని మీద
పోసుకుందామండి.
బెండ మొక్కలు కొత్తగా పెట్టామండి. వీటికి కూడా పోసేద్దాం. ఇక్కడ బీరతీగ ఒకటి ఉంది, దీంట్లో కొన్ని వంగ చెట్లు అన్నీ పూత మీద ఉన్నాయి. ఎండలకు కొంచెం డిస్టర్బ్ అవుతాయిలే కానీ మనం లిక్విడ్లు ఇస్తున్నాం కాబట్టి బాగానే వస్తున్నాయండి, బాగానే ఉన్నాయి. ఇంతేనండి, అన్నిటికీ పోసేస్తాం. ఇక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి, విజయ్ వస్తుంది. Thank you, thank you, thank you for watching.